ఇప్పుడు మీరు ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేసిర్రు, మీ దగ్గర ఏం ఆధారాలు ఉన్నాయి, ఏమున్నాయి?
క్వశ్చన్ చేస్తున్నాం. మేము ఇప్పుడే చెప్తున్నాం కదండి, నైన్టీన్ ఫార్టీ వన్లో మా భూముల ఏం ఆధారం ఉన్నాయని మీరు అంటున్నారు కదా.
అది. ఉమ్,
ఇప్పుడు నేను మీకు మీ ద్వారా ఒకటి అడుగుతున్నా. మేము కోర్టుల కేసు వేసినాం, ఎంఆర్ఓ కానీ కలెక్టర్ కానీ ఆర్డీఓ గారు కానీ కోర్టుకు అఫిడవిట్ పెడుతున్నారు కదండి మీరు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు మీకు కోర్టుకు అఫిడవిట్ పెట్టిన దాంట్లో నేను మీకు చాలా క్లియర్గా చెప్తా, ప్రతి ఒక్క ఎంఆర్ఓ గారు కోర్టుకు అఫిడవిట్ పెట్టేటప్పుడు these lands are purchased by the British army by paying four lakhs fifty thousand from post war fund from ten villages అని నువ్వు అఫిడవిట్ ఇస్తున్నావు అని అంటే what does it mean?
um. Okay.
నేను ఒకటే మాట అడుగుతానండి, ఒక ఎంఆర్ఓ, ఒక ఆర్డీఓ, ఒక కలెక్టరు మీకు కోర్టుకి ఇస్తున్నాడు అఫిడవిట్ అని అంటే కో ఆయన ఇచ్చిన అఫిడవిట్లో ఏ మాత్రం తప్పు జరిగినా ఆయన శిక్షార్హుడు.
ఉమ్, ఉమ్, ఉమ్.
రెండవది ఆయన ఏం చెప్తున్నా అది కరెక్ట్ అని అర్థం కదా.
అవును.
ఎప్పుడైతే ఇప్పుడు మీరు చూడండి, మీకు కావాలంటే మీకు అవన్నీ కూడా నేను ఇస్తాను. మేము సుప్రీంకోర్టులో వేసినా హైకోర్టులో వేసినా అక్కడ వాళ్ళే ఏమని రాసిస్తున్నారు, these lands are purchased by the British army for anti tank firing range from ten villages by paying four lakhs fifty thousand from post war fund.
Um.
Post war fund అన్న తర్వాత అది బ్రిటిష్ దగ్గర ఉన్న పైసలతో కొన్నారు కానీ నైజాం పైసలతోని కొనలేదు.
ఓకే.
ఇప్పుడు మీరు చెప్పండి, ఈ ఆధారం కంటే గవర్నమెంట్ ద్వారా దగ్గర ఏమన్నా ఆధారం ఉన్నదంటే?